హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఈ గూడూరు మార్కెట్ మనకు ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల దాకా ఈ సంత అయితే జరుగుతుందన్న. ఇది మనకి ప్రతి శుక్రవారం జరుగుతుందన్న ఈ మార్కెట్. ఇది అడ్రస్ చాలామంది తెలియక ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది తిరుపతి జిల్లా అనగానే చాలామంది తిరుపతి దగ్గర అనుకుంటున్నారు. తిరుపతి దగ్గర బ్రదర్, తిరుపతి దగ్గర కాదు బ్రదర్. ఇది వచ్చేసి ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు అంతేను. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు వస్తుంది గూడూరు. గూడూరు టౌన్లో నుంచి మనకి ఈ సంత ఒక 5-6 కిలోమీటర్లు వస్తుంది. మనకి గూడూరు టౌన్లో నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి బ్రదర్, సంతకి సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఇది హైవేలో నుంచి వరగల్ రూటు ఒక 5-6 కిలోమీటర్లు వస్తుంది ఈ సంత. చాలామంది తెలియక బ్రదర్ మనకి గూడూరుకు వస్తున్నాం, అక్కడ ఎక్కడ మార్కెట్ అని అడుగుతున్నారు. కాబట్టి ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటుంది. సర్వీస్ ఆటోలు ఉంటాయి కాబట్టి మీరు సర్వీస్ ఆటోలోనే రావచ్చు, లేదంటే హైవేలోకి వచ్చారంటే ఏదో ఒక బండి వస్తూనే ఉంటుంది. ఓకే బ్రదర్, ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి అయితే చూద్దాం. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది బ్రదర్, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు అంతేను. తిరుపతి జిల్లాగానే తిరుపతి దగ్గరలో కాదు బ్రదర్. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. మనకు నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఓకే, గూడూరు టౌన్లోకి వచ్చారంటే ట్రైన్కైనా వచ్చి మీరు గూడూరులో దిగండి, లేదంటే బస్సుకు వచ్చినా గూడూరులో దిగారంటే గూడూరు నుంచి మనకు దగ్గరగా ఉంటుంది సంత, 5 కిలోమీటర్లు ఉంటుంది. ఓకే బ్రదర్, లోపలికైతే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా చూద్దాం లోపలికి వెళ్ళి.
మూడు కలిపి ఉన్నాయి, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు. ఆ పెద్ద కొమ్ములు కనిపించే పిల్లలు అయితే మనకి 8 నెలలు, 9 నెలలు కూడా ఉంటాయి బ్రదర్. ఆ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 8 నెలలు, 9 నెలల పిల్లలు ఉంటాయి. మిగతాయి వచ్చేసి మనకి 6 నెలలు, 7 నెలల పిల్లలు బ్రదర్. మొత్తం 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు మూడు కలిపి ఉన్నాయి. ఈ పెద్ద కొమ్ములు కనిపిస్తున్నాయి కదా బ్రదర్, ఈ పెద్ద కొమ్ములు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 8 నెలలు, 9 నెలలు దాకా ఉంటుంది ఏజు. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు అలా ఉంటాయి. ముందు వచ్చేసి మనకి 6 నెలలు అలా ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ముందు లైవ్ వెయిట్ మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అయితే చెప్తాం బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 30 కిలోల పైన వస్తాయి బ్రదర్. 30 నుంచి 35 మధ్యలో వస్తాయి బ్రదర్. ఎందుకంటే అన్నీ పెద్ద పిల్లలే అన్నీ మనకు పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్న అడిగితే చూపిస్తాను. ఇవి మొత్తం మనకి 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, 3 నెలలు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తా. మనకి లైవ్ వెయిట్ అయితే 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. చెప్పు, మొత్తం ఎన్ని పిల్లలా?
30.
30 పిల్లలు. జత ఎంత చెప్తున్నావా?
22,000.
22,000.
అంతే.
ఇంత ఎన్ని నెలలు ఉంటుంది వీటికి వయసా నీకు తెలిసి?
నాకు తెలిసి సంవత్సరం ఉంటాయి. సంవత్సరం.
నువ్వు గమన స్వామి, అవన్నీ పెద్ద పిల్లలు కాదు. ఈ చెప్పు, ఇవన్నీ ఉన్నాయి.
ఇవి కూడా అన్నీ ఉన్నాయా?
సంవత్సరం అంటే కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, సంవత్సరం ఏడ ఉన్నాయి. కానీ ఈ పిల్ల ఎంత, దీని వయసు ఎంత చెప్పా?
సంవత్సరం పిల్లే. పిల్ల వయసు సంవత్సరమే.
6 నెలలు, 7 నెలలు, 8 నెలలు నాకు తెలిసి.
అంత 6 నెలలకి 8 నెలలకి ఇంతలా పిల్ల వద్దా?
ఇది 6 నెలల పిల్ల కదా. ఈ పిల్ల ఎంత ఉంటుందో చెప్పు. ఈ పిల్ల దీని వయసు ఎంత చెప్పా?
దాని వయసు 10 నెలలు ఉంటుంది. 10 నెలలు.
10 నెలలా? దాందే సంవత్సరమా? భలే ఓలా మీరా, ఉండేది చెప్పండి. 6 నెలలు ఉన్నాయి, 7 నెలలు ఉన్నాయి, 8 నెలలు ఉన్నాయి. 22,000 చెప్తున్నావు.
నువ్వే చెప్పు, మేము చెప్పం.
ఓన్లీ 22,000 ఇచ్చేదే
నువ్వు బేరం మీదకి వస్తే కదా ఎవడైనా.
18,000.
18,000 4,000 ఆదాయాలు ఉంటాయి.
ఏనా? అలాగే అలాగే. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 30 పిల్లలు. 30 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి మనకి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. బేరం చేసుకుంటే ఖచ్చితంగా మనకి 20,000 లోపలే వస్తాయి మనకి. అయితే ఈ పెద్ద పిల్లలు రేట్లు కొద్దిగా తక్కువగానే కనిపిస్తున్నాయి మనకి. 4 నెలలు 5 నెలల పిల్లలు కొంచెం రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి బ్రదర్. ఈ వారం మనకి రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. అవి తక్కువ వచ్చాయి, రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్పారు. ఈ పెద్ద పిల్లలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకే బ్రదర్, నెక్స్ట్ అయితే ఇంకో బ్యాచ్ అయితే మీకు పెద్ద పిల్లలు అయితే రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 7 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం 7 నెలల పిల్లలు, అంటే మనకి 7 మంత్స్ ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, తర్వాత జత ప్రైజ్ అన్నను మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు ఉంటాయి బ్రదర్. నాకు తెలిసి 7 నెలలు 8 నెలలు ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవి లైవ్ వెయిట్ అయితే మాట్లాడదాం బ్రదర్. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 25 నుంచి 30 కిలోలు యావరేజ్ మీద అన్ని పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి, చిన్న పిల్లలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే 30 కిలోలు తక్కువ రావు బ్రదర్. 30 కిలోలు యావరేజ్ మీద మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నను అడిగితే చూపిస్తాను మీకు. అమ్మలా ఏమయ్యా మనయేనా పిల్ల? ఎన్నియా?
20
20 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
23,000.
జత 23,000 చెప్తున్నారు. ఎవరు అడగలా?
అంతా ఉన్నారు.
అడుగుతా ఉన్నారు, పోతా ఉన్నారు, బేరాలు కుదరలా.
బేరాలు కుదరలా.
ఈరోజు పెద్ద పిల్లలు ఆగినట్టుండయా?
సన్న పిల్లలు అయిపోయినాయి.
సన్న పిల్లలు అయిపోయినాయి. సన్న పిల్లలు అమ్మినాయి, పెద్ద పిల్లలు ఆగినాయి, పెద్ద పిల్లలు పోయినాయి.
సన్న పిల్లలు బాగా వచ్చారబ్బా. 16, 17, 18 వేలు కూడా.
సన్న పిల్లలు 4 నెలలు 5 నెలల పిల్లలు అనేటివి 16, 17 వేలు కూడా అమ్మినాయి.
అంత పిల్లలు కూడా 17,000 అమ్మినాయి.
ఇవి వచ్చేసి మనకి
బుడ్డలు
ఇవి వచ్చి మనకు మొత్తం టోటల్ 20 పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి
అన్ని 40 పిల్లలు ఉన్నా.
23,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్న అవకాశం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి 7 నెలలు 7 మంత్స్ ఉంటాయి బ్రదర్.
ఎంత కొనుగోలు తెలుసా? 18,000 పడండి. ఎంత కుదురుతుంది నువ్వు? మా ఆయన వాళ్ళకి 18,000 కొనుగోలు తక్కువ.
నాకు తెలిసి 7 మంత్స్ ఉంటాయి, 7 మంత్స్ 8 మంత్స్ ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఇక్కడే ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఈ అయితే మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను.
ఇవైతే మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను. మొత్తం 10 పిల్లలు ఇవి. ఇవి మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను. రేట్ అయితే కుదరలేదు. వాళ్ళు వచ్చేసి 26,000 చెప్పారు. మనం వచ్చేసి 22,000కి అయితే అడిగాను. ఫైనల్గా అయితే అతను 24,000 ఇవ్వమన్నాడు. అన్న వచ్చేసి 23,000 దాకా అడిగి అయితే మేము వెళ్ళాము. ఇప్పుడైతే ఏరే వాళ్ళు కొన్నారు, ఎంత కొన్నారు అనేది చూపిస్తాం. ఈ మొత్తం 10 పిల్లలు మనమైతే మన సబ్స్క్రైబర్కి బేరం చేసాము. ఏమో కొన్నా ఎంత?
23.5.
20?
3.5.
ఆ 10 పిల్లలే కదా మేము చూసిన 10 పిల్లలేనా?
10.
మళ్ళీ ఏమన్నా తీసేసినవా?
తీలే పాడలే. ఎక్కడ అదే బండి ఆడే ఉన్నది మగదాన్ని.
23,000 23,500 కొన్నాం.
500. ఏం చేస్తా మేపుదామని పిల్లలకి ఏమే
మేము 22,000కి అడిగినాము. తర్వాత అతను
లేవునా
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి మొత్తం 10 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి 23,500కి అయితే అన్న వాళ్ళు తీసుకున్నారు. అన్న వాళ్ళు మనకు కూడా 24,000 అయితే ఇచ్చేస్తానని చెప్పారు. ఫైనల్గా అయితే 23,500కి అయితే వదిలేస్తారన్న. ఇది మన సబ్స్క్రైబర్కి నేనే బేరం చేశాను. మనం అయితే 22,000కి అడిగాము. ఆయన ఫైనల్గా అయితే 26,000 చెప్పి 24,000కి అయితే ఇస్తానన్నాడు. ఫైనల్గా మనకు తెలిసిన అన్న 23,500కి అయితే తీసుకున్నాడు. ఓకే బ్రదర్, నెక్స్ట్ అయితే ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం మనం.
ఇటు అమ్మేశానా?
ఎన్ని పిల్లలు అయ్యా? ఎన్ని పిల్లలా?
17.
17 పిల్లలా? ఎంతకి ఇచ్చినవా?
14,600. 600 యారబోసి చెప్పాలండి చూడుకోమని.
14,600. అవును అవునులే. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మనకి 14,600కి అయితే కొనుగోలు అయితే అయిపోయింది బ్రదర్. మనకి కొనుగోలు జరిగిందంటే కొన్నారంటే ఇలా వాళ్ళు ఏదో ఒక గుర్తులలో అయితే మనకి వేసుకుంటారు కొన్నామని. ఇలా గుర్తులు వేసినట్టు అయితే మనకు కొనుగోలు జరిగాయని, గుర్తులు లేకపోతే మనకు అమ్మకం జరగలేదని అర్థం బ్రదర్. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకు ఒక 5 పిల్లలు అయితే మనకి 7 నెలలు 8 పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. మన అన్న ఎన్ని 5 పిల్లలు అయ్యా? ఏం చెప్తున్నావు అన్న జత?
జత 12 13,000 అదంతా ఎంత మనం 26,000 చెప్తున్నా.
26,000 పిల్ల 13,000 చెప్తున్నావు. 5 పిల్లలు. ఇవి వచ్చేసి మనకు మొత్తం అయితే 5 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 26,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ నాకు తెలిసినంతవరకు 7 నెలలు 8 నెలలు వయసు ఉంటుంది బ్రదర్. ఇటు ఏజ్ వచ్చేసి 7 నెలలు 8 నెలలు వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే 30 కిలోల నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఏం బాబాయ్,
అన్ని మార్చిన వాళ్ళు.
30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే బ్రదర్, ఏరియా బ్యాచ్ అయితే చూద్దాం. నా ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి అన్నతో మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 6 months 7 months ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చెప్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి అన్న ఏరియాకి అయితే చూపిస్తాను.
ఉన్నాయి తెచ్చినాం ఒక 100 దాకా.
100 పిల్లలు తెచ్చా? 100 పిల్లలు పోతే ఈ మిగిలినవి ఇప్పుడు ఎన్ని ఉండయ్యా?
ఉన్నాయి ఒక 19.
19 ఉండయా? ఏం చెప్తున్నావు నా జత?
17.5 చెప్తున్నా.
17,500 చెప్తున్నావు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే మనకి 19 పిల్లలు ఉన్నా. జత ప్రైజ్ 17,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. మనకు 6 నెలలు 7 నెలలు ఉన్నాయి బ్రదర్. 6 months 7 months పిల్లలు. ఇటు లైవ్ వెయిట్ కూడా మనకి 30 కిలోలు పైనే వస్తాయి, కానీ 30 కిలోల లోపలైతే లేదు. 30 కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అయితే 17,500గా చెప్తున్నాడు అన్న. రీజనబుల్ రేటే. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేట్ కదన్నా. వచ్చారంటే బేరం చేసుకుంటే ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అని చెప్పి అడిగే ముందు ఒకసారి మనం లైవ్ వెయిట్ ఎంత, ఇటు ఏజ్ ఎంత అనేది చూద్దాం. ఇటు లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 30 కిలోల పైనే వస్తాయి. 30 నుంచి 35 కిలోలు అంటే 32, 33 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇటు ఏజ్ వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలల పిల్లలు బ్రదర్. 6 నెలల పిల్లలు అయితే లేవు మనకు. 7 నెలలు 8 నెలల పిల్లలు. మొత్తం జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి అన్న అడిగి చెప్దాం. అన్న ఎన్ని పిల్లలు అన్నయ్యా? 20 పిల్లలేనా? ఏం చెప్తున్నావు జత? 21,500, 21,500 చెప్తున్నాం. మొత్తం టోటల్ వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి 21,500 అంటే 21,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ గానా బేరం చేసుకునే అవకాశం. బేరం చేసుకుంటే మన అతను ఖచ్చితంగా ఒక 1000 1500 డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బేరం మీదకి వెళ్ళే వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉంది బ్రదర్. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాం. ఇవి కూడా మనకు వచ్చేసి 7 నెలలు 8 నెలలు పైన ఏజ్ ఉంటుంది బ్రదర్. మనకు వచ్చేసి 7 నెలలు 8 నెలలు పైన ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎక్కువ మార్కెట్లో ఈ వారం ఈ పిల్లలే పెద్ద పిల్లలే ఎక్కువగా వచ్చాయి. మనకి 4 months 5 months పిల్లలు చాలా తక్కువ వచ్చాయి. అవి రేట్లు కూడా ఎక్కువ చెప్పారు, కొనుగోలు కూడా తొందరగా అయిపోయేవి, అవి చూపించడానికి కూడా కనిపించడం లేదు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ ఎంత చెప్తున్నారో ఒకసారి అయితే చూపిస్తాం. ఇటు లైవ్ వెయిట్ అయితే 30 నుంచి 35 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. ఇవి వచ్చి ఏజ్ వచ్చేసి 7 నెలలు 8 నెలల పిల్లలు. ఒకసారి రేట్ అయితే అడగదాం.
ఏం చెప్తున్నావు తాత?
చెప్తే నువ్వు అడక్కనే చెప్పినా నువ్వు అడుగు.
నువ్వు చెప్తే కదా అలుగా ఉండి చెప్పుకోండి, అంత అలా పిల్లలు అలుగా ఉండి ఆడొస్తా ఉంటే
ఎంతకి ఇచ్చినాను? మన ఏ అల్లు కానీ ఏడా
పెద్ద పిల్లలు అనుకున్నాను సుందరా
అన్నా
నేనే ఇచ్చింది తాత.
23,000.
ఇవన్నీ మొత్తం ఏం చెప్తున్నావు జత?
ఈ 11 23 చెప్పాడు.
23,000 చెప్తున్నావు. వచ్చేసి 11 పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 23,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ పిల్లలైతే ఈ వారం మార్కెట్లోకి మనకి ఎక్కువగానే వచ్చున్నాయి. కొనుగోలు కూడా పెద్దగా జరగలేదు. చూపిద్దామంటే మనకి ఎక్కువగా కొనుగోలు జరిగింది.
4 months 5 months పిల్లలే రేట్లు ఎక్కువగా చెప్పారు. కొనుగోలు కూడా అవే జరిగాయి బ్రదర్. ఎందుకంటే ఆ పిల్లలు తక్కువ వచ్చాయి, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు. అందువల్ల ఈ వారం మార్కెట్లో మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు కొంచెం రేట్లు ఎక్కువగానే కొన్నారు. ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ నాకు తెలిసినంత వరకు ఫైనల్గా అయితే అంటే ఫస్ట్ మనం ఆ కనిపించే బ్యాచ్ అయితే మనకి 60 పిల్లలు మనం బేరం చేశాను, ఆ వీడియో చెప్పున్నాను. అవి వచ్చి 15,500 అమ్మాయి. ఇవి వచ్చేసి 16,000 చెప్పున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 16,000 కొన్నామని చెప్పున్నారు. ఇవి వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 45 పిల్లలు ఏమో చెప్పున్నారు. మొత్తం వచ్చి 45 పిల్లలు. జత ప్రైజ్ 16,000 కొన్నామన్నారు. ఆ అవతల బ్యాచ్ వచ్చేసి మనకి 15,500కి మొత్తం 60 పిల్లలు బ్రదర్. ఆ మధ్యలో పిల్లలు కూడా మీకు వీడియోలో 4 నెలలు 5 నెలల పిల్లలు వీడియో చూపించున్నాను. ఓకే బ్రదర్, ఇంకా మేకల వీడియో తీయాలి. మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. విలేజ్కి వెళ్ళి అన్న వాళ్ళకి పిల్లలు అయితే ఇప్పించాలి కాబట్టి విలేజ్కి అయితే వెళ్తున్నాం. కాబట్టి వీళ్ళుంటే గొర్రెలు కానీ మేకలు కానీ వీడియో తీస్తాను, లేదనుకుంటే నెక్స్ట్ వారం తీస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వారం అయితే మనం ఉదయాన్నే స్టార్ట్ చేస్తాను వీడియో. ఈ వారం అయితే మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు. విలేజ్కి వెళ్ళి చూడాలి కాబట్టి టైం లేదు. వీలుంటే మనకి గొర్రెలు వీడియో లేదంటే మేకల వీడియో తీస్తాను, లేదంటే నెక్స్ట్ వారం బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.